Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty one nought one points market అయితే డౌన్ అయ్యి fifty three thousand four zero seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్‌మెంట్ చూసుకుంటే fifty three thousand three twenty six లోయెస్ట్లో, highest వచ్చేసి fifty three thousand seven hundred seventy five. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే పెద్దగా మూమెంటం ఏం లేదు, ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మూమెంటం జరిగింది. సో మనం ఏ విధంగా ఎంటర్ తీసుకున్నామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. యాక్చువల్లీ మార్కెట్లో మనకి ఏమైంది ఫ్రెండ్స్, గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. మనం మార్కెట్లో మన ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకున్నాం, సో మార్కెట్లో ఎప్పుడైతే గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందో మార్కెట్లో వెయిట్ చేయండి, రెండు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేసిన తర్వాత మార్కెట్లో ఎంట్రీ అనేది తీసుకున్నాను. గ్యాప్ డౌన్ అయితే మార్కెట్ అనేది అప్ వచ్చిందనమాట. ఎప్పుడైతే గ్యాప్ డౌన్ అవుతుందో మార్కెట్ అనేది ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకుని నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్గా రిజెక్షన్ ఇచ్చింది. బట్ మనకైతే సక్సెస్ఫుల్గా ప్రాఫిట్ అనేది జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత మార్కెట్ అనేది మళ్ళీ ఫాలో అయింది హ్యూజ్గా. సో దాని తర్వాత మార్కెట్ అయితే ఒక రేంజ్లో కన్సల్టేషన్ మళ్ళీ ఇక్కడ చిన్న బ్రేక్అవుట్ ఇచ్చింది. సో ఈ బ్రేక్అవుట్ తర్వాత మళ్ళీ నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. సో ఎంట్రీ తీసుకున్న తర్వాత నాకు ఎప్పుడైతే స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయిందో ఇక నేను ఎగ్జిట్ అయిపోయాను అనమాట. సో మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. నాకైతే ఒక ఒక ట్రేడ్ ప్రాఫిట్ వచ్చింది, ఇంకో ట్రేడ్ లాస్ వచ్చింది. సో యాక్చువల్లీ ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇక్కడ రికవర్ అయిన తర్వాత యాక్చువల్లీ ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేసి ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎంట్రీ ఇవ్వాలి నేను. బట్ యాక్చువల్లీ నేను ఈ బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇంకా మార్కెట్ క్లియర్గా ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తాను ఎక్స్పెక్ట్ చేస్తూ నేను యాక్చువల్లీ ఎంట్రీ తీసుకున్నాను అనమాట. సో నాకు ఈ విధంగా అయితే ఒక ఒక ట్రేడ్ లాస్ వచ్చింది, ఇంకో ట్రేడ్ ప్రాఫిట్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో మార్కెట్లో హ్యూజ్ రిజెక్షన్ అయితే కనిపించింది బయర్స్ దగ్గర నుంచి. సో బట్ బయర్స్ నుంచి రిజెక్షన్ కనిపించినా కంట్రోల్ అయితే ఉందన్నమాట బయర్స్ దగ్గర నుంచి. సో మార్కెట్ అయితే కంప్లీట్గా పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది. చూద్దాం రేపు మార్కెట్ అనేది ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఓపెనింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, మార్కెట్ ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. సో లేదు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, మార్కెట్ కొంచెం ఫాలో అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.